మన దేహం ఐదు మూలకాలతో చేయబడింది. ప్రపంచంలో ఏ వస్తువునైనా పరిశీలిస్తే ఐదు లభిస్తాయి. అగ్ని, వాయు, వరుణ, ఆకాశ, పృథ్వీ. ఈ ఐదింటితో సంబంధం పంచప్రాణాలకు ఉంది. ఆ ప్రాణాల అధిపతి హనుమంతుడికి ఈ ఐదు తత్వాలే ఐదు ముఖాలు. అందుకే పంచముఖ ఆంజనేయుడుగా కూడా ఉంటాడు. రుద్రాక్షలో గమనిస్తే శివుడి ఐదు ముఖాలు పంచభూతాలకు ప్రతిరూపాలుగా ఉంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. సృష్టిలో అలజడి రేగుతుంది. మన శరీరమే ఒక సృష్టి అనుకుంటే దీని అసమతుల్యత మన శరీరంలో అలజడికి కారణమవుతుంది. జలం వ్యత్యాసమైతే జలుబు, వాయు వ్యత్యాసమైతే అసిడిటీ, అగ్ని వ్యత్యాసమైతే మూలశంక, ఉష్ణమైతే కాళ్ళమంటలు. ఆకాశతత్వంలో వ్యత్యాసమైతే మెదడుపై ప్రభావం చూపుతుంది. వాయుతత్వంలో వ్యత్యాసమైతే శ్వాసకోశ వాహికలు జబ్బు పడతాయి. దీన్ని మనం మాత్రల ద్వారానో లేదా ప్రాణాయామ వాయుతత్వంతో బాగు చేసుకోవడం ఒక దారి. మరొకటి యోగాలో ఉంది, జలాన్ని ఇక్కడి నుంచి పంపించి జలశుద్ధీకరణ చేయడం. ఇంకొకటి ఆయుర్వేదంలో పంచకర్మ చికిత్స అని ఉంది. ఈ పంచభూతాలను సమతుల్యం చేయడం. అందులో నెయ్యిని వాడతారు, అది అగ్నితత్వం. ఈ ఐదు తత్వాల శరీరానికి ఐదు తత్వాల ఉపచార క్రమాలు ఉన్నాయి. పూజలో మనం వీటిని పోల్చి చూస్తే జలంతో శివుడికి అభిషేకం, జలతత్వ ఉపాసన. హారతి, యజ్ఞం అగ్నితత్వం ఉపాసన. అగరబత్తి, ధూపసాంబ్రాణి వాయుతత్వం ఉపాసన. అలాగే శంఖం, గంటలు, దశనాదాలు ఆకాశతత్వం, పృథ్వీతత్వం నైవేద్యం, చివరగా ధ్యానం, అది ఆకాశతత్వం. ఓంకారతత్వం ఈక్వలెంట్ ఆకాశతత్వం. ఈ ఐదుంటి గురించి ఒక అవగాహన వచ్చిందనుకుంటా.